My cuties world. ఇవాళ అయితే నేను మా అమ్మమ్మ వాళ్ళ గార్డెన్ చూసిపోతున్నా, తోట. ఇదైతే ఇదేం పువ్వు అమ్మ?
బంతిపూలు.
బంతి పువ్వు. బంతి పువ్వు, గులాబీలు. ఇంకొన్ని గులాబీ చూసాను. ఇది ముళ్ళు చిన్న చిన్న ఉన్న గులాబీ. ఇదేంటి మామిడి అనుకుంటా కదా, నేరేడు.
నేరేడు అనుకుంటా.
మందార పువ్వు ఇందాక చెల్లి తెంపేసింది. ఇంకండి ఏంటి?
అవి వచ్చేసరికి అదే నేను శంఖం పూలు.
శంఖం పూలు డబుల్ పూలు పోస్తాయి.
ఇది తామరాకు.
అమ్మ ఎందుకు అవి ఇంతకు?
దేవుడికి పెడతాను.
ఇవి
ఆ గింజలు దాంట్లో నుంచే వస్తాయి మొక్కలు.
ఇదైతే పచ్చిమిర్చి. ఇది వంకాయ అమ్మ. ఏంటిది అసలు?
వంకాయ.
పచ్చిమిర్చి. ఏంటి పచ్చిమిర్చి?
అమ్మమ్మ ఫోన్.
ఇది కూడా అంతే గులాబీ. ఇదైతే క్యాక్టస్, చిన్న క్యాక్టస్. అది వంకాయలు, వంకాయలు, టొమాటోలు. ఇది పిచ్చి మొక్క కదా.
కాదు, అమృత నూనె అని. అది క్యాన్సర్ని తగ్గించిద్దంట ఆ పండు.
అవునా?
అమృత నూనె.
అదే నాదిగో అక్కడ ఉంది పండు. ఇదైతే మళ్ళీ పువ్వు.
డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అక్క.
డ్రాగన్ ఫ్రూట్ మొన్న కాసింది.
బత్తాయి.
ఇదైతే బత్తాయి. ఇదేమో కొబ్బరి పండు. అయితే మా ఊరి పార్క్ అనమాట. ఇప్పుడు వెళ్ళి చూపిస్తాం అనమాట మా పార్క్ అయితే, మా ఊరి పార్క్. అమ్మమ్మ వాళ్ళు, అదే అమ్మమ్మ వాళ్ళ ఊరు.
మీ ఊరా? మా ఊరా?
ఇదైతే సాయిబాబా గుడి అనమాట. ఇంకండి ఇటు సైడ్ నుంచి ఇట్లా వెళ్తే ఇట్లా వెళ్ళి పార్క్ వస్తుంది. ఇటు వెళ్దామమ్మా. ఇదిగోండి సాయిబాబా గారి టెంపుల్ క్లోజ్ చేసేసింది. కొంచెం అయితే ఓపెన్ చేస్తారు సాయంత్రం 4 అలాగా. పార్క్ లోపలికి వెళ్ళిన తర్వాత వీడియో తీస్తాం మళ్ళీ. చేసి కాలనీ అనమాట. దీనిలో పార్క్ అంటే ఏదో చెల్లి కూడా ఆడుతుందని వెళ్తున్నాం అనమాట. ఈ కాలనీ అయితే బాగా ఉన్న.
ఈ కాలనీ అయితే చాలా పెద్ద కాలనీ అనమాట. ఎన్ని రోడ్స్ మొత్తం
తెలీదు.
అదైతే క్రిస్మస్ ట్రీలా ఉంది కదా. నేనైతే క్రిస్మస్ ట్రీ తయారు చేద్దాం అనుకున్నా, మధ్యలో ఆపేసాను అనమాట. స్టార్ తయారు చేసా,
అదిగో అదిగో సార్.
చక్కగా దీంట్లో నుంచి కూడా నడుచుకుంటూ పోవచ్చు,
అదిగో
మన ఇష్టం, ఎట్లయినా వెళ్ళచ్చు ఇక్కడ.
అదిగో అక్క అక్క.
అది వాషింగ్ మిషన్ అనమాట. పదమ్మా, ఫోటో తీసాను.
ఇంకా ఈడ్పుగల్లు వచ్చేసరికి అమ్మ వాళ్ళ హౌస్. ఇంకా అక్కడికి వచ్చి అక్కడే పార్క్ ఉంది, అందుకని పిల్లల్ని తీసుకొని అయితే వచ్చామన్నమాట. మళ్ళీ పార్క్ వెళ్ళాక జస్ట్ ఊరికి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో చేసింది ఆరాధ్య. ఇక్కడ వచ్చేసరికి పార్క్లో అయితే ఇద్దరు పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. మీరు కూడా చూసేయండి.
అమ్మ అవునన్ను కొంచెం తిప్పు, నేను పట్టుకుంటా కదా. బాగుందా? అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. ఈ రెండు మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లే. ఒకటైతే షాపు, ఒకటైతే ఇల్లు. ఇది షాపు, ఇది ఇల్లు. అమ్మా
మర్నాడు అయిపోద్ది అక్కడ.
ఏది?
బాగుంది, బాగానే పెట్టుకున్నావుగా. అయితే పెట్టేవచ్చు మీ చెల్లికి నువ్వు.
ఇవాళ కూడా పెట్టేసుకున్నా.
ఇది వచ్చేసరికి వంకాయ చెట్టు 5 రూపాయలు పెట్టుకున్నారంట. వంకాయలు అయితే భలేగా ఉంది.
బాగా చేసుకో. అది రెండు కాకులు జంట. Happy new year పడుతుంది.
Happy new year to all.
Happy new year, happy new year.
Happy new year for all our subscribers.
Happy new year, happy new year.
ఇంకా ఈవినింగ్ అయితే రిటర్న్ అయిపోయాము. అంటే ఇల్లు దగ్గరే అనమాట. మా ఇల్లు చాలా దగ్గరే, ఒక 45 minutes half an hour పడుతుంది. ఇంకా అందుకని మళ్ళీ ఈవినింగ్ అయితే ఇంటికి బయలుదేరాము. అలాగే మా ఊరైతే చూసేయండి, చెరువు అయితే ఎంత బాగుంటుందో, అలాగే పచ్చని పొలాలు. మీకు కనుక మా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Thank you.
ఇంకా ఇదొచ్చేసేసరికి జెండా చెట్టు అంటారనమాట. బాగా ఫేమస్. సంవత్సరానికి ఒక రోజైతే పండగలా చేస్తారనమాట ఇక్కడ. ఏది మొక్కుకున్నా జరుగుతాయని చెప్పేసి ఆ ఊరు నమ్మకం అనమాట.
స్కూల్ కూడా వీడియో తీస్తాం.
ఇంకా చెరువులో అయితే అప్పుడప్పుడైతే చేపలు అమ్ముతూ ఉంటారు. చెరువులో అప్పటికప్పుడు పట్టి అమ్మేస్తూ ఉంటారు. చాలా టేస్టీగా ఉంటాయన్నమాట చెరువులో చేపలు.